మహిళలు తీసుకోవాల్సిన ముఖ్యమైన విటమిన్స్ ఇవే. వయసు రీత్యా ఆడవారి శరీరంలో వచ్చే మార్పుల కారణంగా వారికి రకరకాల విటమిన్లు అవసరమవుతాయి. మగవారితో పోలిస్తే ఆడవారికి ప్రత్యేకంగా కొన్ని విటమిన్లు అవసరమవుతాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వయసు రీత్యా ఆడవారి శరీరంలో వచ్చే మార్పుల కారణంగా వారికి రకరకాల విటమిన్లు అవసరమవుతాయి. యూనిసెఫ్ రిపోర్ట్ల ప్రకారం ప్రపంచంలో 100 కోట్ల కంటే ఎక్కువ మంది మహిళలు, ఆడపిల్లలు రకరకాల విటమిన్లు, పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. ఈ లోపాలను అధిగమించడం కోసం ఎలాంటి ఆహారం తీసుకోవాలంటే, విటమిన్ ఏ. ఆడవారి ఆరోగ్యానికి విటమిన్ ఏ కీలకమైనది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఆడవారిలో ఎముకలు, దంతాలు ఆరోగ్యంగా ఉండడానికి ఏ విటమిన్ తీసుకోవడం అత్యంత అవసరం. దీనికోసం టమాటో, క్యారెట్, బొప్పాయి, గుమ్మడికాయ, పాలకూర, చేపలు, పాలు, గుడ్లు, పుచ్చకాయ వంటివి రెగ్యులర్గా తీసుకుంటుండాలి. విటమిన్ సి. ఇమ్యూనిటీకి కీలకమైన విటమిన్ సిని మహిళలు తప్పకుండా రోజువారీ డైట్లో తీసుకోవాలి. ఇది రొమ్ము క్యాన్సర్ వంటి వ్యాధులను నిరోధిస్తుంది. అలానే గర్భిణీలకు, పాలిచ్చే తల్లుల ఆరోగ్యానికి కూడా విటమిన్ సి ఎంతో అవసరం. ఇది సిట్రస్ ఫ్రూట్స్, బంగాళాదుంపలు, స్ట్రాబెర్రీస్, టమోటో, జామ, ఉసిరి వంటి వాటిలో లభిస్తుంది. విటమిన్ డి. శరీరంలో కాల్షియం శోషణకు అవసరమైన డి విటమిన్ మహిళల ఆరోగ్యానికి అత్యంత అవసరం. వయసు పైబడే కొద్దీ కీళ్ల అరుగుదల, కీళ్ల నొప్పులు వంటివి రాకుండా ఉండేందుకు విటమిన్ డి తీసుకోవడం అవసరం. ఇంటి పట్టునే ఉండే గృహిణుల్లో డి విటమిన్ ఎక్కువగా లోపిస్తుంది. కాబట్టి అలాంటి వారు రోజుకు కాసేపు ఎండలో ఉండడం అవసరం. Vitamin B3. ఆడవారి ఆరోగ్యానికి కావలసిన మరో ముఖ్యమైన విటమిన్ B3. కణాల పనితీరు, పోషకాలను గ్రహించడంలో, నాడీ వ్యవస్థ పనితీరులో B3 vitamin కీలకం. ఇది ట్యూనా చేపలు, వేరుశనగలు, పుట్టగొడుగులు, గోధుమలు, పాలు, గుడ్లు, బీన్స్ వంటి వాటిలో ఉంటుంది. విటమిన్ B6. మహిళల్లో హార్మోన్ల ఉత్పత్తికి, మెదడు ఆరోగ్యానికి, రక్తహీనత వంటి సమస్యలను నివారించడానికి విటమిన్ B6 అవసరం. దీనికోసం డ్రై ఫ్రూట్స్, నట్స్, ఎగ్స్, ముడి ధాన్యాలు, బీన్స్, అవకాడో, అరటి పండ్లు, మాంసం, ఓట్స్ వంటివి తీసుకోవాలి. విటమిన్ B9. మహిళల ఆరోగ్యానికి కావలసిన ముఖ్యమైన విటమిన్స్లో B9 folic acid కూడా ఒకటి. ఇది గర్భిణీల ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అలానే ఒత్తిడి, డిప్రెషన్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. ఇది ఆకుకూరలు, బీన్స్, పప్పుధాన్యాలు, అరటి పండ్లు, పాల ఉత్పత్తులు, చేపల్లో ఎక్కువగా ఉంటుంది. విటమిన్ B12. మహిళల్లో రక్తహీనత తగ్గడానికి విటమిన్ B12 తీసుకోవడం అవసరం. ఇది రక్త కణాలు ఏర్పడడానికి, మెటబాలిజం రేటును పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇది చేపలు, పాలు, గుడ్డు, మాంసం, పెరుగు వంటి పదార్థాల్లో అధికంగా లభిస్తుంది.